దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలుకు డిమాండ్ పెరుగుతుంది. ఈ క్రమంలో వాహనదారులను సైతం ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం ఎలక్ట్రిక్ వాహనాలపై రాయితీని కూడా కల్పిస్తుంది. అయితే ఇప్పటి వరకు కేంద్రం ఫేమ్ వన్, ఫేమ్ టూను తీసుకువచ్చింది. ఇప్పుడు ఫేమ్ టూ నడుస్తుంది. దీని ద్వారా వాహన సామర్థ్యాన్ని బట్టి వాహనాలకు రాయితీని అందజేస్తుంది. అయితే ఈ రాయితీ గడువు మార్చి ముప్పై ఒకటో తేదీతో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో సేల్స్పై ఎలాంటి ప్రభావం చూపనుందో షోరూం నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం.
Hi sir, my name is Rajesh from Warangal store, brand champion. మన ఓలా వెహికల్ వచ్చేసి largest factory in India. First మన ఓలా స్పెసిఫికేషన్ వచ్చేసి మనకు మ్యాప్ నావిగేషన్ చేసుకోవచ్చు. రేంజ్ అనేది ఒక్కోసారి ఫుల్ ఛార్జ్ చేస్తే one ninety five certified range ఉంటుంది. వన్ ఎయిటీ రేంజ్ దాకా ట్రూ రేంజ్ వస్తుంది. మన దగ్గర వన్ ట్వంటీ స్పీడ్ దాకా వెహికల్ వెళ్ళొచ్చు. అంటే సబ్సిడీ మనకు వచ్చేసి మార్చి థర్టీ ఫస్ట్లో లోపల వెహికల్ పర్చేస్ చేసిన కస్టమర్ ప్రతి ఒక్క కస్టమర్కి సబ్సిడీ ఏమో ఫోర్ కిలోవాట్ బ్యాటరీ పైన అయితే twenty two thousand four hundred వస్తాయి. త్రీ కిలోవాట్ అయితే ఎయిటీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ వరకు వస్తాయి. దీనివల్ల కస్టమర్ బెనిఫిట్ ఉంటే మా సేల్ కూడా చాలా పెరిగి పెరిగినాయి. ప్లస్ ఏంటంటే సబ్సిడీ తీసేస్తే ఏంటంటే కస్టమర్కి బటన్ పడుతుంది. ప్లస్ మనకు కూడా సేల్స్లో ఇంపాక్ట్ చూపెడుతుందని మేము అనుకుంటున్నాం. ప్లస్ దీన్ని సబ్సిడీని పొడిగిస్తే మంచిగా జరుగుతుందని మేము అనుకుంటున్నాం. దానివల్ల ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్లస్ వాళ్ళకి కన్వీనియంట్ ఉండే ప్రైజులు ఉంటాయి. దానివల్ల ప్రజలు కూడా చాలా సంతోషపడతారు. ఫేమ్ త్రీ అంటే ఏంటంటే మనం మహిళల పైన మహిళల పైన వెహికల్ తీసుకుంటే ఏమో ఫేమ్ త్రీ పైన సబ్సిడీ కొంచెం ఎక్కువ వస్తుందని మేము ఆశిస్తున్నాం. ప్లస్ మాకు ఇంటిమేషన్ ప్రకారం ఫేమ్ త్రీ వస్తుందని కొంచెం వచ్చింది ఇన్ఫ ఇన్ఫర్మేషన్. అది రావాలని కోరుకుంటున్నాం తొందరలోనే. దానివల్ల మాకు సేల్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. చాలా బాగా అవుతుంది సేల్స్. ప్లస్ కస్టమర్ కూడా బెనిఫిట్ పొందుతారని మేము అనుకుంటున్నాం. ఫేమ్ త్రీ రావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే సబ్సిడీ ఎక్కువ ఇవ్వడం వల్ల సేల్స్ మాకు కూడా పెరుగుతాయి. కస్టమర్స్ కూడా వాళ్ళ కొందరు అంటే కన్వీనియంట్ ఉన్న ప్రైస్ ప్రకారం నెక్స్ట్ ఫ్యూచర్ మొత్తం ఎలక్ట్రిక్ కాబట్టి కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ కస్టమర్ కూడా బెనిఫిట్ పొందుతారు దానివల్ల, ఫేమ్ త్రీ వల్ల. ప్రభుత్వాన్ని కోరుకునే ఏంటంటే ఫేమ్ త్రీ వాళ్ళు ప్రవేశపెట్టాలని కోరుతున్నాం ఏప్రిల్ ఫస్ట్ నుంచి.